హాయ్ స్టూడెంట్స్, మీ నేను మీ Narasimha సార్ను. సో కరెంట్ అఫైర్స్ లేకుండా అసలు పేపర్ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో పాలిటీ లేకుండా ఉండొచ్చు ఉండొచ్చు ఉండదని కాదు ఉండదని కాదు నా ఉద్దేశం. పాలిటీ లేకుండా ఉండొచ్చు, హిస్టరీ లేకుండా ఉండొచ్చు, జాగ్రఫీ లేకుండా ఉండొచ్చు, లేదా ఎకానమీ లేకుండా ఉండొచ్చు, జనరల్ సైన్స్ లేకుండా ఉండొచ్చు, లేదా సోషాలజీ లేకుండా ఉండొచ్చు, లేదంటే ఇతరత్ర సైన్స్ అండ్ టెక్నాలజీ లేకుండా ఉండొచ్చు. కానీ కరెంట్ అఫైర్స్ లేకుండా పేపర్ అనేది ఉండదు, గుర్తుంచుకోండి బాగా. సో ఈ కరెంట్ అఫైర్స్ చాలామంది ఏంటంటే పై పైన చదువుతున్నారు కరెంట్ అఫైర్స్ను. కరెంట్ అఫైర్స్ ప్రాముఖ్యత చాలా పెరిగింది. ఫర్ సపోజ్ ఇప్పుడు గ్రూప్ టూ ప్రిలిమ్స్ తీసుకుంటే ఒక థర్టీ మార్క్స్ కరెంట్ అఫైర్స్ ఇచ్చాడు యాక్చువల్గా గ్రూప్ టూ ప్రిలిమ్స్ APPSC వాళ్ళకు. సో థర్టీ మార్క్స్లో నిజంగానే థర్టీ మార్క్స్ ఇస్తారంటే ఇంకా ఎబో కూడా ఇస్తాడు యాక్చువల్గా. సో ఇది కరెంట్ అఫైర్స్ అని మనము ఒక్కోసారి చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఇది కరెంట్ అఫైర్సే, కానీ అది పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్, ఇది కరెంట్ అఫైర్సే, అది అది జాగ్రఫీకి సంబంధించిన క్వశ్చన్, ఇది కరెంట్ అఫైర్సే, అది ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్. సో ఇలా కరెంట్ అఫైర్స్ ఏంటంటే రోజు రోజు ఏం చేస్తున్నారంటే కరెంట్ అఫైర్స్లో క్వశ్చన్స్ పెంచుతున్నారు. యాక్చువల్గా క్వశ్చన్స్ పెంచడంతో పాటు ఆ క్వశ్చన్స్ అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నాడు. సో కాబట్టి మీకు ఒక టాపిక్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానిలో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడో ఒకసారి మీకు ఎక్స్ చూడండి తర్వాత. So Asia cup, Asia cup, so Asia cup, so ఇది ఆసియా కప్ వచ్చేసి ఎప్పుడు అంటే ఆగస్ట్ థర్టీ నుండి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు జరిగింది. ఎప్పుడు? ఆగస్టు థర్టీ నుండి సెప్టెంబర్ సెవెన్. ఇది రెండు వేల ఇరవై మూడు ఆసియా కప్ గురించి మనం మాట్లాడుతున్నాం యాక్చువల్లీ. ఇప్పుడు two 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 thousand twenty three Asia cup. So August thirty నుండి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు ఆసియా కప్ జరిగింది. సో దీనికి ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళు ఎవరంటే శ్రీలంక మరియు అండ్ పాకిస్తాన్. శ్రీలంక మరియు పాకిస్తాన్ ఎవరిచ్చారు దీనికి? శ్రీలంక మరియు పాకిస్తాన్ ఆతిథ్యం ఇచ్చారు. సో ఒకసారి దీని చరిత్ర చూద్దాం ఒకసారి మనం. సో ఇది ఫస్ట్ ఆసియా కప్ ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. ఎప్పుడు జరిగింది? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. సో ఇది ఎక్కడ జరిగిందంటే యుఏఈ, యునైట్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగింది యాక్చువల్గా. సో దీనిలో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఏ ఏ జట్లు ఫైనల్లో తలపడ్డాయంటే ఫైనల్లో ఫైనల్ ఫైనల్లో ఏ ఏ జట్లు అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏ జట్లు అయితే తలపడ్డాయో శ్రీలంక వర్సెస్ భారత్. సో అప్పుడు భారత గెలిచింది, ఇప్పుడు భారత గెలిచింది.
సో ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. సో ఈ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఫస్ట్ మ్యాచ్ జరిగింది యాక్చువల్గా, అంటే ఫస్ట్ ఆసియా కప్ జరిగింది. సో ఫైనల్లో తలపడింది ఎవరంటే శ్రీలంక అండ్ భారత్. ఓకేనా? ఈ అసలు ఆసియా కప్ ఎందుకు పెట్టారు అంటే కొన్ని ఆసియా దేశాల మధ్యలో ఆసియా దేశాల మధ్యలో అంటే క్రికెట్ ఆడే ఆసియా దేశాల మధ్యలో సంబంధాలను మెరుగుపరచుకోవడానికి, దేనికి సంబంధాలను, రిలేషన్షిప్ను బిల్డప్ చేయడానికి. సో మామూలుగా దీనిలో ఆసియా కప్లో ఆడుతున్న దేశాలు ఏంటివి యాక్చువల్గా? బంగ్లాదేశ్ బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారత్, ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక. సో బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారత్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక ఈ దేశాలు ఏం చేస్తున్నాయంటే ఆసియా కప్లో ఆడుతున్నాయి యాక్చువల్గా. ఓకేనా? ఇది క్రికెట్ సంబంధించింది. ఆసియా కప్ దేనికి సంబంధించింది అంటే క్రికెట్కి సంబంధించింది. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్టార్ట్ చేశారు యూఏఈలో. సో ఇది ఆసియా దేశాల మధ్యలో సంబంధాలను మెరుగుపరచడానికి, అంటే క్రికెట్ ఆడే దేశాల మధ్యలో సంబంధాలను మెరుగుపరచడానికి ఏం చేశారంటే ఆసియా కప్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్టార్ట్ చేశారు. యాక్చువల్గా దీని యొక్క చరిత్ర నైన్టీన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ అవుతుంది, అది మనకు అవసరం అవసరం లేదు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఫస్ట్ మ్యాచ్ జరుగుతుంది ఫైనల్లో శ్రీలంక ఫస్ట్ యుఏఈ, అంటే దీనికి ఆతిథ్యం ఇచ్చింది ఎవరంటే U A E, United United Arab Emirates వాళ్ళు ఆతిథ్యం ఇచ్చారు. So final final match Sri Lanka and Bharat తలపడతాయి. So Bharat గెలుచుకుంటుంది యాక్చువల్గా. దీని చరిత్ర ఇది యాక్చువల్గా. దేని చరిత్ర? ఆసియా కప్ యొక్క చరిత్ర. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆగస్టు థర్టీన్ నుండి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు రెండు వేల ఇరవై మూడులో ఆసియా కప్ జరిగింది యాక్చువల్గా. శ్రీలంక, పాకిస్తాన్ ఏంటివి ఇవి ఆతిథ్యం ఇచ్చాయి యాక్చువల్గా. సో మ్యాచ్లు ఎక్కడ జరిగాయంటే శ్రీలంక మరియు పాకిస్తాన్లో జరిగాయి. ఓకేనా? సో ఫైనల్లో తలపడింది ఎవరంటే మళ్ళీ సేమ్ శ్రీలంక అండ్ భారత్ తలపడ్డాయి ఫైనల్లో. శ్రీలంక మరియు భారత్ తలపడ్డాయి దేనిలో? ఫైనల్ మ్యాచ్లో భారత్ తలపడ్డాయి. సో శ్రీలంక అతి ఘోరంగా విఫలమైపోయింది, కేవలం యాభై రన్లు మాత్రమే చేసింది. ఎన్ని ఓవర్లు అంటే ఫిఫ్టీన్ పాయింట్ టూ ఓవర్స్లో యాభై రన్లు చేశాయి. మరి ఫిఫ్టీన్ పాయింట్ టూ ఓవర్స్లో యాభై రన్లకి ఆల్అవుట్ ఏంటంటే సో ఎవరో హీరో ఉండాలిగా ఖచ్చితంగా, అంటే మంచి వికెట్లు తీసిన హీరో ఎవరు ఉండాలి కదా. సో ఎవరంటే ఆయన పేరే Mohammed Siraj. Mohammed Siraj so pace fast bowler ఈయనే, ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్. ఇతను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఇతను తీసిన వికెట్లు ఏంటంటే ఆరు బై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి రన్లో సో ఇరవై ఒకటి రన్లు ఇచ్చి ఆరు వికెట్లు తీశాడు. ఇంకో ఇంకో విశేషం ఏంటంటే ఈ సిరాజు ఒక్కటే ఓవర్లో నాలుగు వికెట్లు తీశాడు, నాలుగు వికెట్లు తీశాడు. ఓకేనా? ఒకటే ఓవర్లో నాలుగు వికెట్లు తీశాడు. సో ఇంకోటి ఏంటంటే నాలుగు వికెట్లు ఒకటే ఓవర్లో తీసిన తొలి ఇండియన్ బౌలర్ కూడా, తొలి ఇండియన్ బౌలర్ తొలి ఇండియన్ బౌలర్ ఇండియన్ బౌలర్ తొలి ఇండియన్ బౌలర్ అంటే ఇంకా వేరే వాళ్ళు తీసిరని అర్థం కదా, వేరే దేశం వాళ్ళు. సో రెండు వేల మూడులో సో రెండు వేల మూడులో సమీ సమీ అనే వ్యక్తి, సమీ అనే క్రికెటర్, ఓకేనా, తను కూడా ఒకటే ఓవర్లో నాలుగు వికెట్లు తీశాడు. ఇంకొకరు కూడా తీశారు, వాస్, రెండు వేల మూడులో ఒకటే ఓవర్లో నాలుగు వికెట్లు తీశాడు. ఇంకో పర్సన్ కూడా తీశాడు, ఆదిల్ రషీద్. ఆదిల్ రషీద్ ఇతను రెండు వేల పంతొమ్మిదిలో, ఇక్కడ ఆదిల్ రషీద్ అనే క్రికెట్ రెండు వేల పంతొమ్మిదిలో ఒకటే ఓవర్లో నాలుగు వికెట్లు తీశాడు. ఓకేనా. మరి ఈ మహమ్మద్ సిరాజ్ ఆరు వికెట్లు తీసి, ఓకేనా, ఆరు వికెట్లు తీసి ఏం చేశాడు? ఇరవై ఒక్క రన్లకు ఆరు వికెట్లు తీశాడు. కాబట్టి ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇతనికి ఏం అవార్డు వస్తుంది? Player of the match award ఇచ్చారు. Player of the match player of the match award ఇచ్చారు. సో ఆరు వికెట్లు తీసినందుకు గాను ఇతనికి player of the match award ఇచ్చారు. ఓకేనా. So player of the match award ఇచ్చారు. దీనికి ఐదు వేల డాలర్లు, దాదాపు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు, దాదాపు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఇతనికి ఏం చేశారంటే, దాదాపుగా చెప్తున్నాను, ఐదు వేల డాలర్లు ఇచ్చారు. యాక్చువల్గా ఏంది ప్రైజ్ మనీ కింద ఇచ్చారు. ఎవరికి? తనకి ఇచ్చారు, ఐదు వేల డాలర్లు ఇచ్చారు బాగా బౌలింగ్ చేసినందుకు, ఆరు వికెట్లు తీసినందుకు. సో ఐదు వేల డాలర్లు ఇచ్చాడు. ఇక్కడ మానవత్వం చాటుకున్నాడు మహమ్మద్ సిరాజ్ యాక్చువల్గా. సో ఏం చేశారంటే శ్రీలంక గ్రౌండ్ స్టాఫ్కు, శ్రీలంక గ్రౌండ్ స్టాఫ్, ఆ గ్రౌండ్ ఎవరైతే తను ఏ గ్రౌండ్లో అయితే ఆరు వికెట్లు తీశాడో ఆ గ్రౌండ్ స్టాఫ్కు, సో గ్రౌండ్లో పనిచేస్తున్న స్టాఫ్కి ఏం చేశారంటే ఇవి విరాళంగా ఇచ్చాడు ఐదు వేల డాలర్లు. అప్పుడప్పుడు మనం కూడా ఏంటంటే మానవత్వాన్ని చాటాలి. ఎప్పుడు మన ఫ్యామిలీ, మన పిల్లలు, మనమనే కాకుండా, సో మనం ఒక పది వంద రూపాయలు సంపాదిస్తే అట్లీస్ట్ ఒక వన్ టూ రూపీస్ లేదా ఫైవ్ రూపీస్ హెల్ప్ చేయాలి. చేస్తే కంపల్సరీ అది మనకు కంపల్సరీ మల్టిప్లై అయ్యి, సో ఆ బ్లెస్సింగ్స్ మల్టిప్లై అయ్యి మనకి తిరిగి వస్తాయి యాక్చువల్గా, మనకు మన పిల్లల మీదకి. So player of the match award ఇచ్చారు ఎవరికి? మహమ్మద్ సిరాజ్కు. ఎందుకు ఇచ్చారంటే ఆరు వికెట్లు తీసినందుకు, ఇరవై ఒక రన్లు ఇచ్చి. సో ఐదు వేల డాలర్లు ఇస్తే ఐదు వేల డాలర్లు ఏం చేశాడంటే శ్రీలంక గ్రౌండ్ స్టాఫ్కి ఇచ్చేశాడు. ఓకేనా. సో ఇప్పుడు మనము శ్రీలంక యాభై పరుగులు చేసింది అన్నాం కదా. సో మనల్ని ఏం చేశారంటే జస్ట్ అరవై ఆరు పాయింట్ ఒకటో ఓవర్లలోనే చితకబాదేశారు. యాభై ఒక్క పరుగులు చేశాడు, యాభై ఒక్క పరుగులు చేశారు యాక్చువల్గా. ఎన్ని పరుగులు? యాభై ఒక్క పరుగులు చేశారు. సో మొత్తం ఆటలో పడ్డ బంతులు ఏంటంటే జస్ట్ నూట అరవై తొమ్మిది బంతులు మాత్రం పడ్డాయి. ఎన్ని బంతులు పడ్డాయి? నూట ఇరవై తొమ్మిది బంతులు మాత్రం పడ్డాయి. మిగిలిన రెండు వందల అరవై మూడు బంతులు మిగిలి ఉండగానే భారత్ ఏం చేసిందంటే విజయాన్ని అందుకుంది. ఇంకా రెండు వందల అరవై మూడు బంతులు మిగిలి మిగిలి ఉండగానే భారత్ ఏం చేసిందంటే విజయాన్ని అందుకుంది.
ఎన్ని బంతులు ఉండగానే ఇంకా రెండు వందల అరవై మూడు బంతులు ఉండగానే భారత్ విజయాన్ని అందుకుంది యాక్చువల్గా. సో ఇంకా ఈ యొక్క ఫైనల్ స్పెషాలిటీ ఏంటంటే యాభై ఒక పరుగులు ఆరు పాయింట్ ఒకటి ఓవర్లు వేశారు, నూట ఇరవై తొమ్మిది బంతులు. యాక్చువల్గా ఫైనల్లో పడ్డ బంతులు టోటల్గా ఇండియా అండ్ శ్రీలంక ఆడిన బంతులు కేవలం నూట ఇరవై తొమ్మిది మాత్రమే. సో ఇంకా రెండు వందల అరవై మూడు బంతులు మిగిలి ఉండగానే భారత్ విజయాన్ని అందుకుంది. ఇంకోటి ఏంటంటే ఈ దారుణమైన స్కోరు యాభై స్కోరు శ్రీలంక రెండవ అత్యల్ప స్కోర్. ఇది రెండవ అత్యల్ప స్కోరు అంటే శ్రీలంక వేసిన రెండవ అత్యల్ప స్కోరు, వే వేరే దేశం పైన శ్రీలంక వేసిన రెండవ అత్యల్ప స్కోర్ ఎంత? యాభై. కానీ భారత్ భారత్ ఏంటంటే ప్రత్యర్థిపై ప్రత్యర్థిని యాభై పరుగులకి కట్టడి చేసింది కదా, ఓకేనా. భారత్కి ఇది ఓకేనా ప్రత్యర్థి ప్రత్యర్థిపై భారత్ చేసిన అత్యల్ప స్కోర్ ఇది యాక్చువల్గా అత్యల్ప స్కోర్, తొలి అత్య అత్యల్ప స్కోర్ యాక్చువల్. అంటే ప్రత్యర్థిని యాభై పరుగులే కట్టడి చేసింది కదా, అంటే వేరే దేశాల టీంలు ఏవైతే ఉన్నాయో వేరే ఇతరత్ర దేశాలు తీసుకున్నట్టయితే శ్రీలంకనే కాకుండా వేరే అన్ని క్రికెట్ ఆడుతున్న దేశాలు, పాకిస్తాన్ కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, ఇంకా వేరే దేశాలు ఏవైతే ఉన్నాయో సౌత్ ఆఫ్రికా కానివ్వండి, ఈ దేశాలను అన్నింటి తీసుకున్నట్టయితే భారత్ పై భారత్పై యాభై పరుగులకే దాన్ని ఏమంటారు యాభై పరుగులకి ఆల్అవుట్ అయిన మొ తక్కువ తక్కువ స్కోర్ చేసిన వ్యక్తి దేశం ఏదైనా ఉందంటే అది శ్రీలంకనే. కానీ శ్రీలంకకు ఇది రెండో అత్యల్ప స్కోరు, భారత్కు తొలి అత్య అత్యల్ప స్కోరు, ఓకేనా. ప్రత్యర్థిపై తొలి తొలి అత్యల్ప స్కోరు, కానీ శ్రీలంకకు ఇది రెండో అత్యల్ప స్కోరు, ఓకేనా. సో ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు ఇదేంటి Asia cup nine two thousand twenty three ఆడుతున్నాం. సో ఇప్పుడు కెప్టెన్ ఎవరున్నారంటే ఇప్పుడు రోహిత్ శర్మ ఉన్నారు. రోహిత్ శర్మ ఎవరు? రోహిత్ శర్మ ఉన్నాడు. సో చాలా స్పెషాలిటీ స్పెషాలిటీస్ ఉన్నాయి యాక్చువల్గా. రోహిత్ శర్మ రెండు వేల పద్దెనిమిది తర్వాత అంటే ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఏం చేశారంటే మళ్ళీ తిరిగి ఆసియా కప్ను గెలుచుకున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో గెలుచుకున్నాం, ఓకే. రెండు వేల పద్దెనిమిది తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో గెలుచుకున్నాం. అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆసియా కప్ను మనం గెలుచుకోవడం జరిగింది. సో ఈ రోహిత్ శర్మ రెండు వేల ఇరవై మూడు ఆసియా కప్పు కెప్టెన్ తను రెండు సార్లు అంటే రెండు సార్లు ఆసియా కప్ను గెలుచుకున్న మూడో భారత కెప్టెనే. రెండు సార్లు ఆసియా కప్ను గెలుచుకున్న రెండు సార్లు ఆసియా కప్పును గెలుచుకున్న మూడో భారత కెప్టెన్.
మూడో భారత కెప్టెన్, మూడో భారత కెప్టెన్ అన్నా కదా ఇప్పుడు, అంటే ఇంకిద్దరు ఎవరు ఉంటారు అన్నట్టు యాక్చువల్గా. అంటే అంతకుముందు ఇద్దరు రెండు సార్లు ఆసియా కప్ను, అంటే ఆ కెప్టెన్ సారథ్యంలో రెండు సార్లు ఆసియా కప్ను గెలుచుకున్నారన్నమాట. వాళ్ళు ఎవరు చూద్దాం ఒకసారి. అజహారుద్దీన్, అజహారుద్దీన్ మొన్న తెలంగాణలో ఎలక్షన్స్లో ఓడిపోయాడు యాక్చువల్గా. తను కాంగ్రెస్ పార్టీలో తరఫున తను ఏమంటారు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు తను. అజారుద్దీన్ ఓకేనా. ఇతను nineteen ninety nineteen ninety one కాలంలో ఆసియా కప్ను గెలుచుకున్నాడు ఫస్ట్ సారి. సెకండ్ సారి నైన్టీన్ నైంటీ ఫైవ్లో గెలుచుకున్నాడు యాక్చువల్గా. ఇంకొకరు చాలా ఫేమస్ పర్సన్ ధోని, మహేంద్ర సింగ్ ధోని. ఇతను రెండు వేల పదిలో ఒకసారి, రెండు వేల పదహారులో ఒకసారి ఆసియా కప్ను గెలుచుకోవడం జరిగింది. కాబట్టి నేను first captain Azharuddin, second captain Dhoni and మూడో కెప్టెన్ రోహిత్ శర్మ. అంటే మూడు సార్లు ఇప్పటికీ దాని ఏమంటారు ముగ్గురు కెప్టెన్స్ ఆధ్వర్యంలో రెండు రెండు సార్లు మనం ఆసియా కప్ను గెలుచుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఆసియా కప్ను ఎన్నిసార్లు గెలుచుకున్నామంటే ఎనిమిది సార్లు. ఎన్నిసార్లు సార్? ఎనిమిది సార్లు. సో ఇంకెవరైనా గెలుచుకున్నారా ఎక్కువ సార్లు అంటే శ్రీలంక ఆరు సార్లు, శ్రీలంక ఆరు సార్లు, శ్రీలంక ఎన్నిసార్లు? ఆరు సార్లు. తర్వాత దాన్ని ఏమంటారు నెక్స్ట్ ఇంకెవరైనా గెలుచుకున్నారంటే పాకిస్తాన్ రెండు సార్లు. పాకిస్తాన్ ఎన్నిసార్లు? రెండు సార్లు. సో ఇప్పుడు గెలుచుకున్న మనం ఆసియా కప్ను మనకు ఎంతో కొంత డబ్బులు అయితే దాన్ని ఏమంటారు ప్రైజ్ మనీ రూపంలో ఇస్తారు కదా భారత్కు. భారత్కి ఎంత ప్రైజ్ మనీ ఇచ్చారంటే ఒకటి పాయింట్ అరవై ఐదు ఇరవై ఐదు సారీ ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు, అంటే ఒక కోటి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు ప్రైజ్ మనీ. ఒక కోటి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. సో ఆతి అండ్ రన్నరప్ జట్టుకు ఎంత ఇచ్చారంటే శ్రీలంకకు అరవై రెండు లక్షలు ఇచ్చారు. ఎన్ని లక్షలు ఇచ్చారు? అరవై రెండు లక్షలు ఇచ్చారు శ్రీలంకకు. ఎంత ఇచ్చారు sir? Sixty two lakhs. So player of the match ఎవరు చెప్పుకున్నాం మనము? మహమ్మద్ సిరాజ్ చెప్పుకున్నాం కదా. Player player of the tournament అంటే బాగా టోర్నమెంట్ మొత్తం బాగా ఆడిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, ఆయన పేరే కుల్దీప్. కుల్దీప్ ఏం చేశారంటే సో చాలా వికెట్లు తీసినందుకు గాను, ఎన్ని వికెట్లు తీసిన అవసరం లేదు, చాలా అంటే ఎక్కువ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఇచ్చినందుకు గాను player of the tournament, player of the tournament లేదా player of the series award ఇచ్చారు. ప్లేయర్ ఆఫ్ the tournament లేదా player of the series award ఇచ్చారు. ఇది ఆసియా కప్ యొక్క దాని ఏమంటారు details two thousand twenty three. So Asia cup ఇంకోటి ఏంటంటే ఆసియా కప్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఏం చేస్తారు?
ఒక్కసారి నిర్వహిస్తారు ఒక్కసారి నిర్వహిస్తారు. మరి దీన్ని ఎవరు నిర్వహిస్తారంటే ఐసీసీ, ఇంటర్నేషనల్ కౌ క్రికెట్ కౌన్సిల్ వాళ్ళు దాని ఏమంటారు, దీన్ని ఆర్గనైజ్ చేస్తారు. నిర్వహించే వాళ్ళు ఎవరు? ఐసీసీ, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. సో కరెంట్ అఫైర్స్ యొక్క ప్రాముఖ్యత దినదినము అంటే ప్రతిరోజు ఏం చేస్తుందంటే పెరుగుతూ ఉంది. ఓకేనా? సో కరెంట్ అఫైర్స్ను కంపల్సరీ క్షుణ్ణంగా మీరు చదువుకోవాల్సిన బాధ్యత. ఏ సబ్జెక్ట్నైనా తీసుకోండి, దాన్ని ఏదో లైట్గా తీసుకోకండి. ఓకేనా? ఈ ఈ సబ్జెక్ట్లో ఇక్కడనే వస్తుంది, ఇక్కడ నేను రాదు అనేది ఏమి ఉండదు. ఇప్పుడంతా సివిల్ సర్వీస్ ప్యాటర్న్లో వస్తుంది. మేము చదివినప్పుడు మాకు అనుభవంతో చెప్తున్నా, యాక్చువల్గా సివిల్ సర్వీస్ ప్యాటర్న్లో వస్తుంది. లేదంటే ఈ గత four five years question papers చూడండి, క్వశ్చన్ పేపర్స్ అన్నీ అప్లికేషన్ మెథడ్లో వస్తున్నాయి. ప్రతి ఒక్క టాపిక్ మీరు చదివితే తప్ప, ఓకేనా, మీరు చదివితే తప్ప రాదు, గుర్తుంచుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఒకసారి ఓవరాల్ వ్యూ చూద్దాము. ఆసియా కప్ రెండు వేల ఇరవై మూడు ఇది ఎప్పుడైనా ఎప్పటిదాకా జరిగిందంటే ఆగస్టు థర్టీన్ నుండి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు జరిగింది. సో దీనికి ఆతిథ్యం ఇచ్చింది ఎవరంటే శ్రీలంక మరియు పాకిస్తాన్. సో దీని చరిత్ర తీసుకుంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఫస్ట్ ఆసియా కప్ నిర్వహించడం జరిగింది. అది ఎక్కడ అంటే యుఏఈ, యునైటెడ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఇవ్వడం జరిగింది. సో ఫైనల్ మ్యాచ్ ఎవరెవరి మధ్యలో జరిగింది? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో శ్రీలంక అండ్ భారత్ మధ్యలో. సో అప్పుడు భారత్ గెలిచింది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా భారత్ గెలిచింది. ఇది ఎందుకు అసలు యాక్చువల్గా ఆసియా కప్ను ఎందుకు నిర్వహిస్తారంటే దేశాల మధ్యలో, క్రికెట్ ఆడుతున్న దేశాల మధ్యలో మంచి రిలేషన్షిప్ను దాన్ని ఏమంటారు, మంచి సంబంధాలను మెరుగుపరచుకోవడానికి సో ఈ యొక్క ఆసియా కప్ నిర్వహించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ రెండు వేల ఇరవై మూడులో శ్రీలంక భారత్ ఫైనల్ ఆడుతుంది, ఫైనల్ ఆడింది. శ్రీలంక చేసిన పరుగులు ఓన్లీ యాభై మాత్రమే, అది ఫిఫ్టీన్ పాయింట్ టూ ఓవర్స్లో చేసింది. మహమ్మద్ సిరాజ్, ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్, ఇతను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దాని cricketer. Six by twenty one అంటే ఆరు వికెట్లు ఇరవై ఒక్క పరుగుల్లో దాని ఇరవై ఒకటి పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీశాడు. అందుకు గాను సో ఇతను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాడు. సో ఆరు ఇరవై ఒక్క పరుగులకు ఆరు వికెట్లు తీశాడు. సో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ ఈ యొక్క ఫైనల్ మ్యాచ్లో ఒకే ఓవర్లో నాలుగు వికెట్లు తీసిన తొలి భారత బౌలర్ తను. సో అంతకుముందు కూడా రెండు వేల మూడులో వాస్, సో సామి కూడా రెండు వేల మూడులో వేశాడు. ఆదిల్ రషీద్ కూడా తను ఏమంటారు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కో ఒక్కోటే ఓవర్లో నాలుగు వికెట్లు తీశాడు. అది స్పెషాలిటీ. మహమ్మద్ సిరాజ్ ఆరు అంటే ఆరు వికెట్లు తీసినందుకు గాను, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు గాను player of the match, so player of the match award ఇవ్వ దాన్ని ఏమంటారు ఇవ్వడం జరిగింది, అవార్డు ఇవ్వడం జరిగింది. సో దానికి తనకు నాలుగు వేల డాలర్లు నాలుగు వేల డాలర్లు సారీ ఐదు వేల డాలర్ల ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. తను శ్రీలంక గ్రౌండ్ గ్రౌండ్ స్టాఫ్కు తను తన యొక్క బహుమానంగా ఇచ్చేశారు. తను ఎవరు? Mohammed Siraj. Player of the series ఎవరంటే కుల్దీప్. కుల్దీప్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, స్పిన్నర్ కుల్దీప్. సో తనకు దాన్ని ఏమంటారు player of the series award ఇవ్వడం జరిగింది. గెలిచిన జట్టుకు ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. సో ఓడి అంటే రన్నర్ అప్ గెలిచిన కప్కు అరవై అరవై రెండు లక్షల మనీ ఇవ్వడం జరిగింది.
శ్రీలంకకి ఇది రెండో అత్యల్ప స్కోరు యాభై అనేది. కానీ భారత్పై ప్రత్యర్థి సాధించిన తొలి అత్యల్ప స్కోర్ ఏంటంటే భారత్పై శ్రీలంక అంటే భారత్పై వేరే దేశం అత్యల్ప స్కోర్ ఏది ఏదంటే అది శ్రీలంకది. అంటే తొలి అత్యల్ప స్కోర్ ఏంటంటే ఆ శ్రీలంక సాధించింది. సో నెక్స్ట్ వచ్చేసి యాభై యాభై ఒక్క పరుగులు ఆరు పాయింట్ ఒక ఓవర్లలో దాని ఏమంటారు యాభై ఒక్క పరుగులు ఆరు పాయింట్ ఒక ఓవర్లలో సాధి దాని ఏమంటారు మనల్ని చితక బాధేశారు. సో యాభై ఒక్క పరుగులు ఆరు పాయింట్ ఒక ఓవర్లు చేస్తారు. సో టోటల్గా మ్యాచ్లో పడ్డ బంతులు నూట ఇరవై తొమ్మిది. సో మిగిలిన బంతులు రెండు వందల అరవై మూడు బంతులు. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి దాన్ని ఏమంటారు ఈ ఆసియా కప్ నిర్వహిస్తారు. సో రోహిత్ శర్మ రెండు వేల ఇరవై మూడు మన మొన్న జరిగిన దాని ఏమంటారు ఆసియా కప్లో కెప్టెన్ అంటే రోహిత్ శర్మ. సో రెండో రెండు సార్లు ఆసియా కప్ను గెలుచుకున్న మూడో భారత కెప్టెన్. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై, తొంభై ఒకటి, తొంభై ఆరులో ఎవరు ఆసియా కప్ తొంభై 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 ఒకటి, తొంభై ఐదులో ఎవరు గెలుచుకున్నారంటే ఆసియా కప్ను అజారుద్దీన్, మహమ్మద్ అజారుద్దీన్. సో రెండు వేల పది, రెండు వేల పదహారులో ధోని, మహేంద్ర సింగ్ ధోని తను కప్పు గెలుచుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఎనిమిది సార్లు మనం గెలుచుకున్నాం. టోటల్గా ఎన్నిసార్లు ఎనిమిది సార్లు గెలుచుకున్నాము. సో శ్రీలంక ఆరు సార్లు, పాకిస్తాన్ రెండు సార్లు. సో రన్నర్ గెలిచిన వారికి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు. సో ఓడిన వారికి రన్నర్ అప్ వచ్చిన వాళ్ళకు ఎన్ని కోట్లు? సో ఇరవై అరవై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఆడే దేశాలు ఏంటి అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారత్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక. సో ఈ దేశాలు మనం అంటారు ఏం చేశాయి ఆసియా కప్లో ఆడుతున్నాయి యాక్చువల్గా. ఇది శ్రీలంక యొక్క దాన్ని ఏమంటారు సారీ ఇది ఆసియా కప్ యొక్క ఓవరాల్ వ్యూ. ఓకేనా. సో దీనిలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడు, ఒకవేళ క్వశ్చన్ క్వశ్చన్ అడిగితే ఏ విధంగా అడుగుతాడు? సో క్రింది వాటిని క్రింది వాక్యాలను పరిశీలించండి అంటాడు. ఏ సో మొదటి ఆసియా కప్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. బి సో చివరి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆసియా ఆసియా కప్ ఫైనల్లో భారత్ మరియు శ్రీలంక తలపడ్డాయి. సి ఇప్పటివరకు భారత్ ఎనిమిది సార్లు ఆసియా కప్ను గెలుచుకుంది. డి మహమ్మద్ సిరాజ్ ఆరు బై ఇరవై ఒకటి ఇరవై ఒక్క పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీసినందుకు గాను player of the match award ఇవ్వ ప్రైజ్ అవార్డు ఇవ్వడం జరిగింది. సో క్రింది వాటిని అంటే ప క్రింది పైన ఇచ్చిన వాటిలో సరి అయిన సమాధానాన్ని తెలపండి. రోమన్ నెంబర్లు వన్ ఇచ్చేసి A B C D, Roman number two ఇచ్చి ఏబిసి, రోమన్ నెంబర్ త్రీ ఇచ్చి ఏబి, రోమన్ నెంబర్ ఫోర్ ఇచ్చి ఏది కాదంటాడు. సో దీనిలో నాలుగు కరెక్ట్ ఆన్సర్లు యాక్చువల్గా. సో ఈ విధంగా క్వశ్చన్స్ అంటే మిమ్మల్ని మీకు ఈ నాలుగు విషయాలపైన సరైన అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అంతేగాని మీకు సరైన అవగాహన లేనట్టయితే చాలా ఇబ్బందులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసం చెప్తాను నేను ప్రతి స్టూడెంట్కు, slow and steady wins the race. Sir ఇంకా అరవై ఎనిమిది రోజుల టైం ఉంది కదా, ఈ రోజు తప్పిపోతే ఇంకా అరవై ఎనిమిది రోజుల టైం ఉంది కదా సార్ అంటే అరవై ఐదు అరవై ఎనిమిది రోజుల టైం ఉంది, కానీ you have to fight, నువ్వు ఫైట్ చేయాల్సిందే.
నువ్వు ప్రయత్నం చేయాల్సిందే అంతే, వేరే ఆప్షన్ లేదు. Slow and steady wins the race. నువ్వు బాగా స్పీడ్గా చదివి సబ్జెక్ట్ నువ్వు లూజ్ అయ్యేదానికైనా స్లోగా అర్థం చేసుకుంటూ చదువుకొని అట్లీస్ట్ క్వాలిఫైయింగ్ ప్రిలిమ్స్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నరసింహ అకాడమీ యాప్లో జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే మనం ఏం చేస్తున్నామంటే క్లాసులు ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రిలిమ్స్ క్లాసులు ఇస్తున్నాము, ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ క్లాసులు, డైలీ ఎగ్జామ్స్ ఇస్తున్నాము, షార్ట్ నోట్స్ ఇస్తున్నాము, స్టడీ మెటీరియల్ ఇస్తున్నాము. ఈ విధంగా చాలా మంచి ఒక అవకాశాన్ని మీకు ఇస్తున్నాను. So Narasimha academy app link డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. సో ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish all the best. Thank you.